లేదని చెప్పింది స్వాతి.
నా పేరు స్వాతి, డాటర్ ఆఫ్ శ్రీనివాస్ రెడ్డి. మీరు నేను నేను ఈ సూసైడ్ చేసుకోవడం గల కారణం కూడా అబ్బాయి తరపు వాళ్ళే అండి. మా ఫ్యామిలీకి ఎటువంటి సంబంధం లేదు, ఎటువంటి సంబంధం కూడా లేదు. ఎందుకంటే నా నేను సెకండ్ టైం వెళ్ళిన, ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు తప్పు నాదే, నేను ఆలోచించకుండా ఆ రోజు వెళ్ళిపోయినా. నేను అసలుకి ఇంటికి వచ్చేసాను. నేను మళ్ళీ అది నా తప్పు తెలుసుకున్నా, నేను అక్కడ ఉండలేను అని తెలిసి వచ్చేసిన. ఇంటికి వచ్చేసి నా లైఫ్ ఇంచులో మా పేరెంట్స్ ఒక్క దెబ్బ కూడా కొట్టలేను. ఇప్పటికి నాకు అర్థం కావట్లేదు అసలు మా పేరెంట్స్ ఎంత పెద్ద తప్పు చేసినా కూడా నన్ను ఒక్క దెబ్బ కూడా ఎందుకు కొట్టలేదు, నాకు ఇంకా అర్థం కావట్లేదు అసలుకి. ఇంటికి వచ్చినా కూడా ఒకటే మాట అన్నారు, ఆ ఆ ఏజ్లో ఎవరైనా తప్పు చేస్తారు బుజ్జి, నువ్వు అలా ఏం భయపడాల్సిన అవసరం లేదు, నేను ఈ లైఫ్ ఖరాబ్ కాకుండా నేను చూసుకుంటా బుజ్జి అని మా డాడీ చెప్పాడు. కానీ నాకు ఒక్క దెబ్బ కొట్టలేదు, తిట్టలేదు. వే వేరే పేరెంట్స్ అయితే ఇప్పటికైతే ఆ అమ్మాయిని చంపేది అసలుకి. కానీ నన్ను మాత్రం మా డాడీ వాళ్ళ మమ్మీ కూడా ఒక్క మాట అనలేదు, మా రిలేటివ్స్ నన్ను ఒక్క మాట అనలేదు. ఇలా జరిగితే జరిగింది అయితే జరిగిపోయింది కదా అన్నారు. ఓకే, నేను సైలెంట్గా ఇంట్లో ఉండిపోయాను. ఫ్రైడే రోజు సాక్షి పేపర్ వాళ్ళు ఇట్లా యాడ్ ఇచ్చారంట, ఇట్లా తుమ్మల శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ కూతురుకి ఇట్లా మొన్న మొన్ననే ఇట్లా ఒక కొడుకు పుట్టిండని. నేను ఆ అబ్బాయితో వెళ్ళిపోయి వన్ మంత్ అయ్యింది. వన్ మంత్లో నాకు ప్రెగ్నెన్సీ ఎలా వస్తుంది అసలుకి, కొడుకు ఎలా పుడతాడు? నేనైతే గాడ్ డాటర్ని అయితే కాదు కదా, అండ్ రోబో రోబోని కూడా కాదు అసలుకి. నాకు అలా వన్ మంత్ కొడుకు ఎలా పుడతాడు అసలుకి? వాళ్ళ అబ్బాయి వాళ్ళు మళ్ళీ నేను వాళ్ళ దగ్గర రావాలని వాళ్ళు అట్లా చేస్తుర్రు అసలుకి. ఈ ఈ అమ్మాయి ఎట్లయినా బతికినా చచ్చినా కూడా నా మా కొడుకుతోనే ఉండాలని వాళ్ళు అట్లా చేస్తున్నారు. వాళ్ళని పోయినా కూడా నన్ను అబ్బాయి చాలాసార్లు అడిగిండు, నీకు నీకు ప్రాపర్టీ ఎంత ఉంటుంది, నీకు ప్రాపర్టీ ఎంత వస్తుంది అంటే, మా ప్రాపర్టీ ఎయిటీన్ ఎకరాస్ ఉంటుంది అన్నా నేను. అయితే మీ అక్కకి ఎంత ఇచ్చిర్రు ఆస్తి అంటే, మీ అక్క కట్నం ఎంత ఇచ్చిన అంటే ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అని చెప్పిన. గోల్డ్ ఎంత అంటే ట్వంటీ సిక్స్ థర్టీ ఉంది నేను అన్నా. మరి నీ నీకెంత ఇస్తాడు మరి మీ డాడీ అంటే, ఏమన్నా అదైతే థర్టీ ఫైవ్ మినిమం నాకు థర్టీ ఫైవ్ ఇస్తాడు మా డాడీ అన్న.
బులెటిన్లో చిన్న విరామం.
బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Nalgonda స్వాతి కేసులో మరో ట్విస్ట్ ఏర్పడింది. స్వాతి పర్సనల్ డైరీ దొరికింది. ఈ నేపథ్యంలో కొన్ని కొత్త విషయాలు ఈ కేసులో వెలుగులోకి వస్తున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా రిపోర్టర్ నిరంజన్ అందిస్తారు. నిరంజన్, చెప్పండి, స్వాతి పర్సనల్ డైరీ లభించినట్టు తెలుస్తుంది, అప్డేట్స్ ఏంటి?
గుడ్ ఆఫ్టర్నూన్ శివకుమార్. అయితే మూడు రోజుల క్రితం ఆత్మకూరు మండలం పల్లెల గ్రామానికి చెందిన swathi suicide చేసుకోవడం జరిగింది. ఆ సూసైడ్ చేసుకున్నటువంటి స్వాతి ఆ డైరీ ఒకటి మనకు ఇప్పుడు లభ్యమైంది. అయితే డైరీలో స్వాతి వయసు నరేష్ అనే పెళ్లి చేసుకున్నటువంటి సందర్భానికి సంబంధించినటువంటి ఆ తను రాసుకోవడం, అదేవిధంగా నరేష్ తనతో పాటు కలవడానికి వస్తున్నాడని, బాంబే నుంచి వస్తున్నాడని, అదేవిధంగా తను ఆ తండ్రికి సంబంధించినటువంటి విషయం తెలిస్తే మాత్రం ఇటువంటి పొజిషన్లో ఎవరు కూడా నరేష్ తో మాట్లాడరని, తన తండ్రి కి తను నరేష్ ని ఆ గుట్టు చప్పుడు కాకుండా ఎవరితోని కలుస్తున్నా అనే విషయం కూడా తను రాసుకుంది. అయితే పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశంతోనే నరేష్ వైట్ స్వాతి అని కూడా రాసుకోవడం జరిగిందని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఆ రెండు మూడు రోజుల తర్వాత ఈ డైరీ బయటపడడం అనేది ఆ ఈ సంబంధించి ఇప్పుడు సంబంధించినటువంటి కేసులో ట్విస్ట్ గా మారింది. అయితే ఆత్మహత్య చేసుకున్న తర్వాత రెండు రోజులకు వీడియో ఆ తర్వాత మూడు రోజులకు ఈ విధంగా డైరీలు బయటపడడం అనేది ఆ కొంచెం ఆశ్చర్యాన్ని గురి గురి చేస్తుంది. అయితే ఇది ఏ ఏ మేరకు స్వాతి ఆత్మహత్య అనే కోణాన్ని, అదేవిధంగా నరేష్ కు సంబంధించిన మిస్సింగ్ విషయాన్ని కూడా తెలుస్తుందని చెప్పేసి అనుకోవచ్చు మనం. అయితే ఇప్పటికి ఇప్పటికి కూడా పోలీసులు నరేష్ కు సంబంధించినటువంటి మిస్సింగ్ ఆ వ్యవహారాన్ని ఇప్పటికీ బయటపెట్టలేకపోతున్నారు. కాకపోతే నిన్న కోర్టులో ఆ హైకోర్టుకు సంబంధించి ఆ పోలీసు పోలీసులకు విషయాన్ని చెప్పిన విషయం ఆలోచిస్తే నరేష్ కు సంబంధించిన మిస్సింగ్ కేసు ఏమైందని జూన్ ఒకటో తారీఖు వరకు Naresh Missing కేసుని ఆ విషయం చెప్పాలని చెప్పేసి ఆధారాలతో సహా తమకు అప్పచెప్పాలని, దానికి సంబంధించినటువంటి విచారణ పూర్తి జరిపి నివేదిక అందజేయాలని చెప్పి కూడా హైకోర్టు చెప్పింది. అదేవిధంగా ఆ ఈ స్వాతికి సంబంధించిన డైరీ ఏ విధంగా అయినా ఉపయోగపడుతుందో కూడా చూడాలని చెప్పేసి కూడా పోలీసులు అనుకుంటారు. ఈ కోణంలో ఫస్ట్ దాదాపు చెప్తున్నారు అశోక్ కుమార్.
అయితే నిరంజన్, ప్రస్తుతం ఇప్పుడు స్వాతి పర్సనల్ డైరీ దొరకడం, అలాగే దాంట్లో నరేష్ కు సంబంధించిన వివరాలు కూడా ఉండడం నేపథ్యంలో పోలీసులు ఏమంటున్నారు? స్వాతి డైరీకి సంబంధించి వారు ఏ విధంగా దర్యాప్తును కంటిన్యూ చేస్తున్నారు?
అయితే శివకుమార్, ప్రస్తుతం ఆ స్వాతి డైరీ దొరికిన అనంతరమే పోలీసులు దాన్ని స్వాధీనం చేసుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. పోలీసులు స్వాధీనం చేసుకున్నటువంటి ఆ స్వాతి డైరీని ఆ స్వాతి సంబంధించినటువంటి ఆ స్వాతి పెళ్లి కంటే ముందుగా భావిస్తున్నటువంటి సమాచారం. అయితే ఆ పెళ్లి కంటే ముందు రాసుకున్నదా, పెళ్లి తర్వాత రాసుకున్నదా అనే విషయాన్ని కూడా వారు ఆలోచిస్తున్నారు. అయితే ఇందులో మనం తెలుసు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇందులో ఆ తన తండ్రి అయినటువంటి శ్రీనివాస్ రెడ్డి ఆ చాలా కిరాతకంగా ఉన్నాడనే కోణంలో కూడా మనం చూసుకోవచ్చు. ఆ శ్రీనివాస్ రెడ్డి విషయాన్ని తెలిస్తే మాత్రం, అంటే అతని అతన్ని మా నాన్న సంగతి తెలిస్తే మాత్రం ఎవరు మాట్లాడరు అనే విషయంలో స్వాతి ఎంతగా వాళ్ళ నాన్నకు భయపడుతుందనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవచ్చు. ఈ కోణంలో నరేష్ దగ్గరే ఆ తర్వాత అతన్ని పెళ్లి చేసుకోవడానికి బాంబే వెళ్ళిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ విషయంలో ఆ స్వాతి మరణం ఆత్మహత్య హత్య అనే విషయాన్ని ఆలోచించినట్లయితే పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా ఆత్మహత్య అని వచ్చింది. అదేవిధంగా స్వాతి వీడియో సంబంధించి విషయాన్ని చూసినట్లయితే ఆ అది ఆత్మహత్యగా మనం చూడాల్సి వస్తుంది. కానీ నరేష్ కు సంబంధించినటువంటి విషయాన్ని ఇప్పటి వరకు కూడా పోలీసులు తెలుసుకోలేకపోయారు. దానికి సంబంధించిన నివేదిక కూడా హైకోర్టు సమర్పించాల్సి ఉంది. ప్రస్తుతం ఆ స్వాతి యొక్క డైరీ ఏ విధంగా ఉపయోగపడుతుందనే విషయంలో కూడా పోలీసులు ఆ కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. శివకుమార్.
అయితే నిరంజన్, నరేష్ ఎక్కడున్నాడు అనే విషయంపై ఏమైనా పోలీసులు పురోగతి సాధించారా? దీనిపై స్వాతి తల్లిదండ్రులు ఏమంటున్నారు?
శివకుమార్, ప్రస్తుతం నిన్న హైకోర్టులో జరిగినటువంటి వాదనల ప్రకారంగా Naresh Missing కేసు ఎంతవరకు వచ్చింది, అదేవిధంగా ఆ శ్రీనివాస్ రెడ్డి కూతురు స్వాతి ఇప్పుడు ఇంత ముందుకు రెండు సార్లు ఆత్మహత్య ప్రయత్నం చేసిందన్నారు కదా, ఆత్మహత్య చేసే ప్రయత్నంలో శ్రీనివాస్ రెడ్డి ఎందుకు నివారించలేకపోయాడు, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డిని ఎందుకు ఇప్పటి వరకు కూడా ప్రశ్నించలేదనే విషయాన్ని పోలీసుల మీద సీరియస్ అయిందని కూడా మనం చెప్పుకోవచ్చు. హైకోర్టు ఆ విషయంలో శ్రీనివాస్ రెడ్డిని విచారణ జరిపిన అనంతరం అదే అతని అతని ఇంట్రాగేషన్ తర్వాతనే ఆ ఒక నివేదిక సమర్పించాలని, అదేవిధంగా నరేష్ ఇన్ని రోజుల నుంచి మిస్సింగ్ కావడానికి గల కారణం ఏంటి, అసలు మిస్ అయ్యాడా లేకపోతే ఎవరైనా హత్య చేశారా లేకపోతే ఎక్కడైనా తప్పిపోయాడా అనే కోణంలో కూడా ఆ దర్యాప్తు చేసి పూర్తి నివేదిక జూన్ ఒకటో తారీఖు సమర్పించాలి అని చెప్పేసి డీజీపీని కోరింది. దీంతో పాటు ఒక ఐఏఎస్ ఐపీఎస్ సీనియర్ అధికారిని కూడా అక్కడ ఈ విచారణ కోసం వేయించాలని చెప్పేసి కూడా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఎక్కడైతే నరేష్ స్వాతిల వివాహం జరిగిన అనంతరం ఆ పోలీస్ స్టేషన్ రావణ పోలీస్ స్టేషన్ లో స్వాతి నరేష్ అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు మేజర్లు కాబట్టి వాళ్ళని పెళ్లి చేసుకున్న సందర్భంలో వారిని వదిలివేసి వాళ్ళకి ఏమైనా భయం ఉన్నట్లయితే వారికి రక్షణ కల్పించిన కల్పించాల్సిన పోలీసులు ఎందుకు నరేష్ స్వాతిలకు కౌన్సిలింగ్ ఇచ్చారంటే, అదేవిధంగా ఆ నరేష్ సంబంధించిన తల్లిదండ్రులని ఎందుకు బెదిరించారు, ఎందుకు వాళ్ళని విడిపోమని చెప్పి సలహా ఇచ్చారనే విషయంలో కూడా మనం కొన్ని అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఈ అనుమానాలతో పాటు Naresh Missing కూడా ఒక అనుమానంగా ఉంది. ఈ Naresh Missing అనుమానమేనా లేకపోతే తను వదిలిపెట్టి ఎక్కడికైనా వెళ్ళాడా లేకపోతే ఎవరైనా అతన్ని హతమార్చి ఉంటారన్న కోణంలో కూడా ఆ ఇప్పుడు విచారణ జరపాల్సి ఉంది. ఈ విచారణ జరిపి జూన్ ఒకటో తారీఖు మాత్రం హైకోర్టుకు సమర్పించాలని చెప్పి కూడా ఆ రాష్ట్ర డీజీపీని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. Shivakumar.
Right Niranjan, thank you. మొత్తంగా చూసుకుంటే Nalgonda స్వాతి కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. స్వాతికి సంబంధించిన పర్సనల్ డైరీ ఇప్పుడు బయటపడింది. ఈ డైరీలో తనకు నరేష్ కు గలక సంబంధించిన కొన్ని కీలక విషయాలను కూడా స్వాతి రాసుకున్నట్టు తెలుస్తుంది. ఈ డైరీ వెలుగులోకి వచ్చిన నేపథ్యంలో మరిన్ని కొత్త విషయాలు, కొత్త కోణాలు కూడా బయటకు వస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పోలీసులు డైరీని ఆధారంగా చేసుకుని కూడా తమ దర్యాప్తును కొనసాగిస్తున్నారు.